శాపగ్రస్త చేప – సత్యవతి దివ్య జన్మ ఒక ఇతిహాసానికి నాంది. Mahabharatam అది Aadiparvam. Mahabharatam లోని మొదటి పర్వం. ఈ కథ ఓ సాధారణ మనిషితో మొదలైంది. ఆమె పేరు Satyavati. Satyavati ఎలా పుట్టింది? అద్రిక Mahabharatam లోని ఒక అప్సరస. ఆమె కథ ఒక అపూర్వమైన సంఘటనతో ప్రారంభమవుతుంది. AdrikaApsara కథ ఇప్పుడు చూద్దాం. ఒకసారి అప్సరస అయిన అద్రిక యమునా నదిలో స్నానం చేస్తూ ఒక ఋషిని ఆట పట్టించడానికి అతని కాళ్లను పట్టుకుంది. ఆ ఋషి కోపంతో ఆమెను శాపించి చేపగా మారుస్తాడు. ఆమె క్షమాపణలు కోరినా శాపం రద్దు చేయలేదు. కానీ ఋషి ఆమెకు ఒక మార్గాన్ని చూపుతాడు. నీవు చేపగా ఉండి ఇద్దరు మానవ శిశువులకు జన్మనిస్తే శాపం నుండి విముక్తి పొందుతావు అని చెప్పాడు. ఆ చేప యమునా నదిలోనే తిరుగుతూ ఉంటుంది. ఒకరోజు వసు అనే రాజు, అక్కడ ఆయనను ఉపరిచర వసు అని పిలుస్తారు. వసు మహారాజు ధ్యానంలో ఉన్నప్పుడు ఒక అప్సరసను చూసి ఆకర్షితుడవుతాడు. తన వీర్యాన్ని నీటిలో విడిచేస్తాడు. ఆ వీర్యాన్ని శాపగ్రస్త అప్సరస అద్రిక అనే ఆ చేప మింగుతుంది. ఆ చేపను మత్స్యకారులు పట్టుకుంటారు. ఆ చేప పొట్టను చీల్చితే అందులో ఒక అబ్బాయి, ఒక అమ్మాయి పుడతారు. మత్స్యగంధ మరియు మత్స్యరాజు. అబ్బాయిని రాజు ఉపరిచర వసు తీసుకొని అతన్ని మత్స్యరాజుగా పెంచుతాడు. అమ్మాయిని మత్స్యకారుడు దశరాజు పెంచుతాడు. ఈ బాలికే Satyavati. చేప వాసనతో పుట్టిన అందమైన బాలిక. ఆమె శరీరం మొత్తం చేపల వాసనను కలిగి ఉంటుంది. అందుకే ఆమెను మత్స్యగంధి అని పిలుస్తారు. ఆమె నావలో మత్స్యకారులకి సహాయం చేస్తూ జీవనం సాగించేది. కానీ ఆ చిన్న నావలో నిదానంగా ఓ మహాగాథ ప్రారంభమవుతోందన్న సంగతి ఎవరికీ తెలీదు. అది ఎవరో కాదు, Mahabharatam ఆన్ని రాసిన వేదవ్యాసుడు. ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, Satyavati తన రహస్యాన్ని ఎలా దాచుకుంది, అన్నీ తెలుసుకోవాలంటే తర్వాతి భాగం తప్పక చూడండి. ఫాలో చేయండి the voice of Dharma. Thank you.